మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలోని మోదుగులగూడెం గ్రామాల్లో శ్రీరామనవమి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణంలో భాగంగా గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణోత్సవాన్ని వీక్షించారు.
గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. మహాసరస్వతి నమః. గ్రామం మోదులగూడెం, మండలం కురవి, జిల్లా మహబూబాబాద్, తెలంగాణ రాష్ట్రం. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు ఈ యొక్క గ్రామంలో వార్షికము అంటే సంవత్సరానికి సంవత్సరంలో వచ్చేటువంటి శ్రీరామనవమి రోజున భద్రాచల రాముల వారి కళ్యాణంతో సమానంగా ఈ యొక్క గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క శ్రీరామనవమి రామ కళ్యాణం జరుగుతుంది. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జరిగింది. గ్రామ ప్రజలు, భక్తులు అందరూ చాలామంది పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రులుగా చాలామంది పాల్గొన్నారు. స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యిండ్రు. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం మొదటి మొట్టమొదటి క్రోధినామ సంవత్సరంలో మొట్టమొదటి జరిగేటువంటి కళ్యాణోత్సవంలో పాల్గొంటే సంవత్సరం మొత్తం సమస్తమైన దోషాలు, కుటుంబ కుటుంబంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా తొలగిపోతుంది అని భక్తుల యొక్క నమ్మకం. తర్వాత పాడి పంటలు కానీ ఏది కానీ ఆ గ్రామంలో ఈ యొక్క స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నంత మాత్రాన వారి యొక్క కుటుంబము వారు క్షేమంగా ఉంటారనేటువంటి ఆనవాయితీ ప్రకారంగా ఈ సంవత్సరం కూడా జరిగింది. స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అందరూ క్షేమంగా ఉండాలని ఆశిస్తున్నాం. గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. మహాసరస్వతి నమః. గ్రామం మోదులగూడెం, మండలం కురవి, జిల్లా మహబూబాబాద్, తెలంగాణ రాష్ట్రం. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు ఈ యొక్క గ్రామంలో వార్షికము అంటే సంవత్సరానికి సంవత్సరంలో వచ్చేటువంటి శ్రీరామనవమి రోజున భద్రాచల రాముల వారి కళ్యాణంతో సమానంగా ఈ యొక్క గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క శ్రీరామనవమి రామ కళ్యాణం జరుగుతుంది. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జరిగింది. గ్రామ ప్రజలు, భక్తులు అందరూ చాలామంది పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రులుగా చాలామంది పాల్గొన్నారు. స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యిండ్రు. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం మొదటి మొట్టమొదటి క్రోధినామ సంవత్సరంలో మొట్టమొదటి జరిగేటువంటి కళ్యాణోత్సవంలో పాల్గొంటే సంవత్సరం మొత్తం సమస్తమైన దోషాలు, కుటుంబ కుటుంబంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా తొలగిపోతుంది అని భక్తుల యొక్క నమ్మకం. తర్వాత పాడి పంటలు కానీ ఏది కానీ ఆ గ్రామంలో ఈ యొక్క స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నంత మాత్రాన వారి యొక్క కుటుంబము వారు క్షేమంగా ఉంటారనేటువంటి ఆనవాయితీ ప్రకారంగా ఈ సంవత్సరం కూడా జరిగింది. స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అందరూ క్షేమంగా ఉండాలని ఆశిస్తున్నాం.